హల్లెలూయా. సజీవుడును సంపూర్ణుడు అద్వితీయ సర్వశక్తిమంతుడైన యేసయ్య నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ప్రేమించే దేవుడు, రక్షించే దేవుడు, మనల్ని కనుపాపరీతిగా కాపాడుతున్న యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. ఆ ప్రేమ కలిగిన దేవుని మాటలు నిజంగా వినటానికి దేవుడు మన పట్ల చూపిస్తున్న ఆయన దయ కనికరాన్ని బట్టి నిండు మనసుతో ఆయనకు మాత్రమే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా, మేము మా మా కుటుంబ సభ్యులను లేకపోతే మేము పలానా వ్యక్తులను అధికంగా ప్రేమిస్తున్నాం అని చెప్పే మాటలు వింటూ ఉంటాం. ప్రేమైన వాళ్ళ మంచిదే, ఎవరిని ఎవరిని ప్రేమించినా, ఎందుకంటే ప్రేమ కలిగి జీవించుడని దేవుడు చెప్పాడు ప్రేమైన వాళ్ళ. మరి ప్రేమించడంలో తప్పు ఉందా అంటే తప్పు లేదు ప్రేమైన వాళ్ళ. అయితే నిజమైన ప్రేమనా లేకపోతే మీ మాటలు చెప్తున్నాయా అది ఆయన్ను ప్రేమిస్తున్నామని అనేది ఈరోజు వాక్యంలో వెలుగులో మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రేమ అనేక సార్లు అనేక మంది చెప్తుంటారు, అయా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. ఆ మాట చెప్పినప్పుడు ఒకవేళ ఆ వ్యక్తికి కూడా సంతోషంగా ఉంటుంది. అయితే ఏ రీతిగా ఉంటారంటే ప్రేమిస్తున్నామని చెప్తూ ఉంటారు, కానీ ఆ వ్యక్తి తప్పు చేస్తే సైలెంట్గా ఉంటారు. ప్రేమ ఏ ఎందుకు ఆ రీతిగా మీరు తప్పు చేసినప్పుడు వారిని ఇది తప్పు అని వారికి చెప్పరు అంటే, మేము ప్రేమిస్తున్నాము వాళ్ళు హర్ట్ అవుతారని నేను చెప్పడం లేదు అన్న మాట అనేక సార్లు వింటూ ఉంటాం. ప్రేమైన వాళ్ళ అనేక సార్లు వింటూ ఉంటాం. ప్రేమిస్తున్నామని చెప్తారు, అయితే ఆ వ్యక్తి తప్పు చేసినప్పుడు దాన్ని తప్పు అని చెప్పరు. కేవలం ఎందుకు అంటే ఆ వ్యక్తి హర్ట్ అయిపోతాడు కాబట్టి బాధ కలుగుతుంది ఆ వ్యక్తికి. సో నేను ప్రేమిస్తున్నాను కాబట్టి ఇది నా క్రియ అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు ప్రేమైన వారు. అయితే నేను చెప్తాను, దేవుని వాక్యం ప్రకారము అది ప్రేమించడమే కాదు అని చెప్తాను. ఏంటి ఈ రీతిగా ఉంటున్నాడు బ్రదర్ అంటే, నిజంగా ప్రేమైన వల్లరా యేసు ప్రభు, మరి ఈ వాక్యం చూస్తున్న మీతో స్ట్రైట్ క్వశ్చన్ ఒకటి అడగాలను, యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడా లేదా చెప్పండి. యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడా లేదా అంటే ఖచ్చితంగా మనం చెప్తాం ఆయన చాలా ఎక్కువగా ప్రేమిస్తాడు. ఎంతగా అంటే తల్లి కంటే, తండ్రి కంటే, ఆయా కన్న బిడ్డల కంటే ఆయన ప్రేమ అంత ప్రేమ ఎక్కడా లేదు అని చెప్తారు. ఎందుకంటే ఆయన మనం ఇంకనూ పాపులుగా ఉండగానే మన కోసము, నిజంగా మన కోసము చనిపోయాడు ప్రేమ వల్ల. బైబిల్లో చాలా చక్కగా ఉంటుంది, తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకొనక ఆయన మన కోసం వచ్చాడు. మనం ఇంకా పాపులుగా ఉండగానే ఆయన దిగి వచ్చి మన కోసం శిలువ యాగమయ్యాడు, ప్రేమ వల్ల బలి అయ్యాడు. ఆ ప్రేమ ఎంత గొప్పది అంటే ఎంత చెప్పినా తక్కువే కనపడుతుంది ప్రేమ. మరి అంతగా ప్రేమించే దేవుడు నువ్వు తప్పు చేస్తే వాక్యం ద్వారా నిన్ను ఎందుకు గద్దిస్తున్నాడు?
వాక్యం ద్వారా దేవుడు నువ్వు తప్పు చేసినప్పుడు ఎందుకు నిన్ను గద్దిస్తున్నాడు అంటే, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు సరైన మార్గంలో వెళ్ళాలి అని. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీవు ఆయనతో కూడా కలిసి ఉండాలని. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి పాపములో లేకపోతే పాపం వల్ల వచ్చు ఆ నరకంలో నువ్వు పడకూడదని. మరి ఆ దేవుడు అంతగా ప్రేమించే దేవుడు తప్పు చేస్తే వాక్యపు వెలుగులో మనల్ని మనం సరిచేసుకోవటానికి లేకపోతే గద్దించటానికి కూడా దేవుడు ఇష్టపడితే, ఇప్పుడు ఈ కాలంలో అనేక మంది మేము ప్రేమిస్తున్నాము కాబట్టి ఆ వ్యక్తి తప్పు చేసినా మేము గద్దించం. అది ప్రేమ అవుతుందా? ఆ తప్పు మార్గంలో వాళ్ళు వెళ్తూ నిజంగా వారు దేవునికి దూరమై, లేకపోతే దేవుని ఆశీర్వాదాలకు దూరమై, లేకపోతే పరలోకానికి దూరమై నశించిపోతే నిజంగా మీది ప్రేమ అంటారా ప్రేమైన వాళ్ళరా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రేమిస్తున్నాము అంటే తప్పు చేస్తే ప్రేమించు స్నేహితుడు గాయపరుస్తాడని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది ప్రేమైన వాళ్ళు. ఎందుకు అంటే కరెక్ట్ మార్గంలో నడిపించేదే ప్రేమ అవుతుంది. కానీ తప్పు చేస్తూ ఉంటే ఎంకరేజ్ చేసేది కాదు. తప్పు చేస్తుంటే ఖండించకుండా ఉండేది దేవుని. నిజంగా మీరు ఆ వ్యక్తిని ప్రేమిస్తున్నారు ఎంత చెప్పినా తక్కువే ప్రేమ వాళ్ళ తప్పు అవుతుంది. ఎందుకంటే యేసు ప్రభువే మనం తప్పు చేసినప్పుడు గద్దించి సరైన మార్గం. ఆ ప్రేమ కంటే మన ప్రేమ గొప్పదా? కాదు. కానీ అనేక సార్లు అనేక మనం ప్రేమించే వ్యక్తులు తప్పు చేస్తున్నా గద్దించకుండా పాపంలో వదిలేసి చివరిగా ప్రేమ అంటాము, వారిని పరలోకానికి తీసుకువెళ్ళలేకపోతే అది ప్రేమ అవుతుందా? అది ప్రేమ అవుతుందా? కాదు ప్రేమ వాళ్ళ. కాబట్టి ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడి ఉంటాడు. ప్రేమిస్తున్నామన్న వ్యక్తి ఒకవేళ తప్పు చేస్తే వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం ఇది తప్పు అని ప్రేమతో చెప్పి ఆ వ్యక్తిలో తప్పును కరెక్ట్ చేయగలిగిన వాడే నిజంగా ప్రేమించే. హల్లెలూయా. దేవుడి వాక్యం ద్వారా నేరుగా మీతో మాట్లాడుగాక. తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు స్తోత్రం. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందు బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, నిజంగా అనేక సార్లు ప్రేమిస్తున్నామని తెలుసు, ఆ వ్యక్తులు హర్ట్ అవుతారని పాపము చేసిన, దేవునికి వ్యతిరేకంగా జీవించిన, అయా సరైన మార్గంలో నడిపించలేనిది ప్రేమే కాదు, ప్రేమే కాదు నాయన. అది సత్యం వారు తెలుసుకొని వారు ప్రేమించే వ్యక్తులు తప్పు చేశారు, అది తప్పు అని వారిని మందలించి సరైన మార్గంలోకి నడిపించుకుంటారు. ప్రతి బిడకు కృప చూపించి మీరే సహాయం దయచేయమని అయ్యా ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి కుటుంబాల్లో మేలు ఆశీర్వాదాలతో నింపండి. వాక్యపు వెలుగులో ప్రతిసారి మమ్మల్ని పరిశీలించుకుంటూ ముందుకు సాగులాగా మీరే కృప చూపించి మహిమ పొందమని అయ్యా పరిచయం సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబం దీవించి ఆశీర్వదించండి. అధికంగా ప్రార్థన చేయడం చెల్లిన వాళ్ళతో ప్రతి బిడ్డను దీవించారు, వారిని వారి కుటుంబాలను దీవించారు. ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలు దీవించారు, అద్భుతం. సంతానం వాళ్ళ దీవెన కోసం వారి తండ్రి నిజంగా నేను నమ్ముతున్నాను, ఎప్పటికీ అనేక మంది వారి కౌగిటిలో అయా కుమారులు కుమార్తెలను మీరు ఉంచినందు బట్టి ఇంకా అనేక మంది జీవితాలు అడ్డుతారు. వచ్చి బలమైన నీ కార్యాలు జరిగించి మీరే మహిమ పొందమని సమస్త మహిమ ఘనత నీకు చెల్లిస్తాను. వందల సమయంతో ఇంత మంచి సమయం ఇచ్చిన నీకు వందనాలు. గొప్ప కార్యం చేసి మీరే మహిమ సమస్తమైన నీకు యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.